Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో భారతదేశం, ఫస్ట్ చేసినటువంటి పని పాకిస్తాన్కి సింధు నది జలాలను ఆపేయడం. ప్రధాని నరేంద్ర మోడీ చాలా స్పష్టంగా ప్రకటించారు, పాకిస్తాన్కి సింధు జలాలను ఆపేస్తున్నామని. సింధు జలాలను ఆపితే అక్కడ పారేది రక్తం మాత్రమే అంటూ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ బిలావల్ భుట్టో కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఏదో వాగారు. సరే, అయ్యింది. అయిన తర్వాత ఏం జరిగింది? పాకిస్తాన్లో కరువు తాండవిస్తోంది. అనేక ముఖ్య నగరాలకి నీటి ఎద్దడి అనేది చాలా బలంగా తెలుస్తోంది. అలాగే పంటలు ఎండిపోతున్నాయి. కొన్ని వందల వేల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయి. నీటి చుక్క దొరకడం లేదు. ఉన్న కొద్దిపాటి వనరుల్ని వాళ్ళు ఏదో వాడుకుంటూ వాడుకుంటూ వస్తున్నారు. దాని మీద కూడా ఆంక్షలు ఉన్నాయి. అంటే ఇక్కడ భారతదేశం తప్పు చేస్తోందా అన్నటువంటి ప్రశ్న చాలామంది వేస్తున్నారు. అలాగే భారతదేశానికి పరోక్షంగా కాదు ప్రత్యక్షంగానే వార్నింగ్లు కూడా చైనా ఇస్తోంది. మనం అనుకున్నాం కదా, చైనా వాడికి ఏం తెలుస్తుంది నొప్పి, తీసుకెళ్లి చైనాలోని ఈ ఈ pakistan ఉగ్రవాదులు నిజంగా అక్కడికి వెళ్ళి మారణహోమం సృష్టిస్తే అప్పుడు తెలిసొస్తుంది నొప్పి వాడికి అని. సో మన నొప్పి వాడికి తెలియట్లేదు. కానీ pakistan అంటే మాత్రం అపరిమితమైన విపరీతమైన ప్రేమ ఉంది. వాడికి ఉంటే ఉండొచ్చు, మనకు అవసరం లేదు. అలాని ప్రజల్ని చంపేయడం అంత మంచి పద్ధత అంటే దాని మీద కూడా మాట్లాడడానికి లేదు. సామాన్య ప్రజలు ఏం చేశారంటే, సామాన్య ప్రజలకి తెలీదా వాళ్ళ దేశంలో ఉగ్రవాదులను తయారు చేస్తున్నారు అంటే వాళ్ళు ఉగ్రవాద సానుభూతి పరులే పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా. సో అలాంటి వాళ్ళకి ఇటువంటి ఒక పనిష్మెంట్. అంటే రెండోది ఏంటంటే ఇక్కడ కండిషనల్గా ఒక కండిషనల్ పనిష్మెంట్ ఉంది ఇక్కడ. అదేంటంటే ఒకవేళ నీళ్లు కావాలి అంటే భారతదేశం ఇచ్చేటువంటి ఆప్షన్ ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, pakistan ఆక్యుపై చేసినటువంటి కాశ్మీర్ ఏదైతే ఉందో పాక్ ఆ ఏరియా మొత్తాన్ని తిరిగి సరెండర్ చేయాలి. సరెండర్ చేస్తే అప్పుడు నీళ్లు వదులుతాం. ఇది భారతదేశం చెప్తుంది. ఇంకో పక్కన చైనా ఏం చేస్తుందంటే, మీరు సింధు నది జలాలు ఆపుతున్నారు కాబట్టి మేము మీకు బ్రహ్మపుత్ర కూడా ఆపుతాం అని చెప్పి, మీరు ఆపుకుంటే ఆపుకోండి, మేము ఏం చేసుకోవాలో మాకు తెలుసు అంటూ ఈశాన్య రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులందరూ కూడా ఒకే తాటి మీద నించొని భారతదేశానికి ఆ మద్దతుగా, మనం చేసిన తప్పు కాదు, చైనా వాడికి బుద్ధి చెప్పాల్సింది, వాడు ఆపితే ఆపుకొని బ్రహ్మపుత్ర బ్రహ్మపుత్ర నీటిని మనం ఏం చేయాలో మనం చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. దానికి కావాల్సినటువంటి ఆల్టర్నేట్ మెథడ్స్ ఏంటి, ఏం కావాలి మనకి, ఎలాగ దీన్ని ఇప్పుడు క్రైసిస్ వస్తే అక్కడ ఏ విధంగా దాన్ని ఎదుర్కోవాలి అంటూ ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ఆల్రెడీ మీటింగ్లు కూడా జరిగాయి. మీటింగ్ అయిన తర్వాతే మనకు బయటకు వచ్చినటువంటి అంశం, పాకిస్తాన్కి ఇచ్చినటువంటి ఒకే ఒక ఆప్షన్, సింధు నది జలాలు కావాలి అంటే pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ని వదులుకోవాల్సిందే. అలాగే ఇంకో మాట కూడా అన్నాడు ప్రధాని మోడీ గారు, ఏంటంటే రక్తం నీళ్లు కలిసి ప్రవహించవు, ప్రవహించలేవు. సో pakistan పూర్తిగా ఉగ్రవాదాన్ని వదిలేయాల్సిందే, అంతమొందించాల్సిందే అంటూ. ఎందుకంటే ఐక్యరాజ్యసమితి భద్రతా మండలికి సంబంధించిన దాంట్లో ఇటీవల కౌంటర్ టెర్రరిజానికి వైస్ చైర్మన్ హోదా pakistan కి ఇచ్చారు కాబట్టి pakistan ఆ మాట మీద నించోవాలి అని చెప్పి ప్రధానంగా డిమాండ్. సో పీఓకే ఇస్తేనే నీళ్లు, లేదంటే మీరు ఎండి చచ్చిపోయినా కూడా ఎవరికి ఇబ్బంది లేదు, చైనా వాడు వచ్చినా మేము ఏం చేయాలో చూసుకుంటాం అంటూ భారతదేశం గట్టిగానే సమాధానం అయితే పంపించింది pakistan కి. ఇక pakistan తాము ఏదైతే ఆక్రమించుకున్నారో భారతదేశ భూభాగాన్ని, కశ్మీర్ భూభాగాన్ని ఖచ్చితంగా వదులుకోవాల్సిందే. ఇక దీంతోపాటు పులి మీద పుట్టర్లాగా పక్కనున్నటువంటి బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంటున్నారు. pakistan సైనికుల్ని ఊచకోతకొస్తున్నారు కనిపించిన వాళ్ళని. సో బలూచిస్తాన్ దాడిని తట్టుకోలేకపోతుంది ఓ పక్క నుంచి. ఇక మూడు ముక్కలు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది, pakistan మూడు ముక్కలు అవుతుంది అని కూడా అంటున్నారు. కరాచీ పోర్టు దగ్గర నుంచి చాలా అన్నీ చాలా వరకు కోల్పోయింది. కోల్పోయినటువంటి నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఆవేశం మాత్రం తగ్గట్లా pakistan కి ఇష్టరీతిన కామెంట్స్ అయితే చేస్తూనే ఉంది. ఇప్పటివరకు కాల్పుల విరమణ అనేది ఓకే, ఇప్పటివరకు పెద్ద మళ్ళీ ఏమీ ఎఫెక్ట్ చూపించలేదు. ఒకవేళ అదే జరిగితే ఈసారి భారతదేశం తీసుకోబోయేటువంటి స్టెప్కి pakistan తట్టుకోలేదు అంటూ చాలామంది చెప్తున్నారు. సో మొత్తానికి pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ ఇస్తేనే నీళ్లు అనేటువంటి అల్టిమేటం భారత్ pakistan కి ఇచ్చింది. ఇందులో చైనా జోక్యం కాదు కదా, ఇంకెవరు జోక్యం చేసుకున్నా మర్యాదగా ఉండదు అంటూ వార్నింగ్ ఇచ్చింది. మరి pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ ఎప్పటిలోపు మనకి వచ్చేటువంటి అవకాశం ఉందంటారు పూర్తి స్థాయిలో? మనం కోల్పోయింది మళ్ళీ మనం ఎప్పుడు సాధించుకోగలుగుతామని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.